Hi friends, welcome back to Katta A Y S K videos. మేమైతే జ్యూసర్ కొనడానికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. వెళ్తూ ఉన్నాము. ఒక షాప్లో అయితే అడిగాము, సుజాత కంపెనీ ఐదు వేల మూడు వందలు చెప్పారు. ఇంకా వే బ్రాడీపేట వెళ్ళేసి అక్కడ కూడా కనుక్కొని అక్కడ వీలైతే అక్కడ తీసుకుందామని అయితే బయలుదేరాము. పదండి ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా జ్యూసర్ ఎంత అవుతుంది, ఏ కంపెనీ ఉన్నదో చూపిస్తాను, పదండి. జ్యూసర్ తీసుకోవడానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఇదిగో ముఖేష్ సెలక్షన్స్కి అయితే వచ్చాము. చూద్దాం పదండి. ఇదైతే బ్రాడీపేట మూడో లైన్ అన్నమాట.
उसके नीचे कुकर के, हाँ कुकर के नीचे वो जो कुकर है ना, नीचे वाला पार्ट है ना, उसके नीचे लीटर लिखा होगा, कितने लीटर का, three litre.
ఎంత? ఇదిగోండి Sujata juicer చూపిస్తున్నారు. Nine hundred Watts అన్నమాట. కాస్ట్ ఎంత ఇది?
ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు.
ఏమన్నా ఫైనల్ కాస్ట్? ఇది ఓపెన్ చేయండి చూద్దాము.
ఇంటికి వెళ్ళి తీద్దాంలేమ్మా, ఇంటికి వెళ్ళి తీద్దాము, ఇంటికి వెళ్ళి తీద్దాము. అన్బాక్సింగ్ మనం తీస్తే బాగుంటుంది.
వీళ్ళు అసలు చూపించుకున్నట్లాగా సరే, అది చూపించేసి ఏం పర్వాలేదు కానీ.
మాన్యువల్ అంతా ఇక్కడ ఇస్తాను. నేను చెప్తాను కదా.
ఉమ్.
చెక్ చేస్తారు, ఆన్ చేసి చెక్ చేసి చూపిస్తాడు.
ఆ, చూపించు, ఓపెన్ చేయి. ఇదిగోండి ఫ్రెండ్స్, టార్చ్ లైట్ ఆపేరా. ఇదిగోండి సుజాత మిక్సర్ గ్రైండర్ అనమాట. ఇట్లయితే వస్తుంది. మనకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తారనమాట కాస్ట్ అన్ని కూడాను.
వేస్టేజ్ మొత్తం దీంట్లో వస్తుంది.
ఇదిగోండి చూపించరా.
దీంట్లో
దీంట్లో వచ్చేసి వేస్టేజ్ వచ్చేసిద్దంట. ఇప్పుడు క్యారెట్ గానీ బీట్రూట్ గానీ ఏమేమి వేసుకోవచ్చండి దీంట్లో?
చలో సోలాపూర్ మైలమ్మ ఆ బండి వద్ద వస్తే నాలుగు.
క్యారెట్, బీట్రూట్,
ఆ, అన్ని వేసుకోవచ్చా?
మిల్క్ యాడ్ చేసేది అవ్వదు.
మిల్క్ యాడ్ చేయకూడదు.
మిల్క్ యాడ్ చేసి అవ్వదు.
ఆహా.
బనానా, సపోటా అటువంటి మిగతా ఏదైనా అది కూడా మీరు ఫ్రెష్ ఫ్రెష్ చేసుకోవాలి.
ఆ, ఆహా.
జ్యూస్ ఎక్కువ ఫ్రెష్ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ వేసుకుంటే జ్యూస్ ఎక్కువ వస్తుంది.
ఉమ్. ఆ,
మీరు ఫ్రిడ్జ్ లో పెట్టేశారు కొంచెం సేపు ఆగదు. ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు.
ఆహా, ఆరాలి, కూలింగ్ ఆరాలి.
ఫ్రిడ్జ్ కూలింగ్.
ఉమ్.
మెత్తగా ఉంటే తొందరగా జ్యూస్ వస్తుంది, ఎక్కువ వస్తుంది. ఫ్రిడ్జ్ లో వేస్తే కొంచెం గట్టిగా అవుతుంది కదా, అప్పుడు జ్యూస్ తక్కువ వస్తుంది.
ఆ, రాదు తొందరగా.
క్యారెట్, బీట్రూట్, పైనాపిల్, దానిమ్మ ఏదైనా కానీ మొత్తం అన్ని ఫ్రూట్స్ ఫ్రెష్ వస్తుంది.
ఉమ్, అట్లా. ఇట్రండి మీరు.
లీఫ్ వెజిటబుల్స్ కానీ క్యారెట్, బీట్రూట్, పైనాపిల్ ఏదన్నా గట్టి ఐటమ్స్ అన్ని జ్యూస్ అయిపోతాయి.
ఆ,
దీంట్లో వేస్టేజ్ వచ్చింది. క్లీనింగ్ కూడా ఈజీ.
ఉమ్,
తీసేటప్పుడు ఈ రెండు కలిపి తీస్తారు,
ఆహా, రెండు కలిపి తీయాలి.
కలిపి తీయాలి.
ఆ, ఉమ్,
పెట్టేటప్పుడు ఇది విడిగా పెట్టాలి, ఇది విడిగా ప్రెస్ చేసి తీయాలి.
ఆహా,
ఇది మొత్తం వాష్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇంతవరకు మొత్తం వాష్ చేసుకోవచ్చు. ఇది మోటార్, ఇది మోటార్.
ఆహా, అది మోటారు. ఇది ఫ్యాను, ఇవన్నీ వాష్ చేసుకోవాలి.
దీంట్లో అవన్నీ వాష్ చేసుకోవచ్చు. ఆ, ఏ పార్ట్ పోయినా కానీ విడిగా దొరికింది. ఇది విడిగా, ఇది విడిగా, ఇది ఇది ఏదైనా దొరికింది విడిగా కొనాలంటే.
ఉహు. ఆ, ఆహా.
ఈ లాక్స్ చూసి పెట్టుకోవాలి.
ఆ. మిక్సీలు అన్నిట్లో కల్లా ఏ కంపెనీ మంచిదంటారు? ఇది జ్యూసర్లో సుజాతనే మంచిదా?
ఆ జ్యూసర్లో సుజాత ఆ లేదా గాలి అయినప్పుడు రన్నింగ్ లో కూడా తీసుకోవచ్చు.
ఉహు.
రన్నింగ్ లో ఓకే, రన్నింగ్ లో కూడా మీకు వేసేది నిండిపోతే రన్నింగ్ లో తీయచ్చు.
రన్నింగ్ లో తీయాలి, తీసేయచ్చు. ఆ, ఆ.
ఇది ఫ్రూట్స్ ఇక్కడ కొద్దిగా అడ్డం ఉన్నప్పుడు దీన్ని పెట్టి ప్రెస్ చేయాలి.
ఉమ్. ఓపెన్ చేయి.
దీన్ని ప్రెస్ చేయాలి.
దీంట్లో వేసుకొని వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ దీన్ని బట్టి ప్రెస్ చేస్తే లోపలికి వెళ్తాయి అన్నమాట.
ఇది ఎక్స్ట్రా కప్లో కూడా ఫ్రీగా ఇస్తారు.
ఆహా.
ఏదైనా పాడైపోతే మిగతా పార్ట్స్ అన్ని తొలగిపోతే ఇబ్బంది ఏమి ఉండదు.
ఈ పార్ట్స్ అన్ని మళ్ళీ దొరుకుతాయి అన్నమాట.
స్పీడ్ కూడా వన్ టూ త్రీ రెగ్యులేట్.
ఇది చైనా వాళ్ళదా మందా అండి సుజాత?
లేదు, ఇండియాదే.
ఇండియాదేనా? ఆన్ చేసి అయితే చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఎట్లా ఉంటుందో చూద్దాము. మోడల్ బాగుంది, మోడల్ అంతా బాగుంది. వైట్ కలర్ వచ్చింది మనకి, చాలా బాగుంది.
Nine hundred watt motor capacity,
Nine hundred watts ఏమో దేనికి రావట్లేదు friends. Nine hundred watts అనేది రావట్లేదు.
seven fifty highest.
ఆ సెవెన్ ఫిఫ్టీ
లో సిక్స్ హండ్రెడ్ వస్తుంది. ఏ కంపెనీ అయినా సిక్స్ హండ్రెడ్ వాట్స్, ఇది ఒకటే nine hundred watts.
Nine hundred.
ఇదేమో స్పిన్నర్,
ఆహా,
రివర్స్ తిరిగింది బ్లేడ్.
ఆహా.
ఎవరైనా అడ్డున్నప్పుడు రివర్స్ తిరిగితే మళ్ళీ ఫ్రెష్ అయిపోతుంది.
ఉమ్.
ఇది వన్ టూ స్పిన్ అవుతుంది.
ఇది ఫ్రెండ్స్ మనకైతే మిక్సీ జ్యూసర్ ఇదైతే తీసుకున్నాం మనం ఈ రోజు. మనకి లాస్ట్ అండ్ ఫైనల్ గా మనకి ఫైవ్ థౌజండ్ కి అయితే ఇచ్చారు. ఎప్పుడు కొన్నా ఈ షాప్ లోనే కొంటాము. మంచి మంచివి ఐటమ్స్ ఇస్తారు.
M R P seventy two ట్వంటీ సెవెన్, డెబ్బై రెండు వందలు ఎంఆర్పి ఉంది.
ఎంఆర్పి వచ్చేసి ఏడు వేల రెండు వందలు ఉంది. మనకి ఫైనల్ కాస్ట్ వచ్చేసి ఐదు వేలకి ఇచ్చారు. మీరు రావాలనుకుంటే బ్రాడీపేట థర్డ్ లైన్ ఈ షాప్ కి అయితే రావచ్చు మీరు. ఏ shop?
Okay, select.
Mukesh selections అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనం తీసుకొని మనం అయితే ఇంటికి వెళ్తున్నాము. Okay, bye friends.
चलिए।
ఈ షాప్లో అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. రీజనబుల్ కాస్ట్ అన్నమాట ఇదంతా కూడాను. మనం సుజాత కోసం ఇప్పుడు మూడు షాపులు తిరిగాము, ఇక్కడే కుదిరింది, బాగానే ఇచ్చారు. ఫ్రెండ్స్ ఇదిగోండి మిక్సర్ అయితే కొనేసేసాను, జ్యూసర్ ఇది. చాలా ఆనందంగా ఉంది. నేనైతే డైట్లో ఉన్నాను కదా ఫ్రెండ్స్, ఇలా జ్యూసులు చేసుకొని అయితే తాగా డాక్టర్లు చెప్తున్నారు నన్ను. హార్డ్గా తినకుండా లిక్విడ్ రూపంలో ఎక్కువగా తీసుకోమంటున్నారు, అందుకనే జ్యూసర్ అయితే కొనాల్సి వచ్చింది. నేను మళ్ళీ క్యారెట్, బీట్రూట్ అవన్నీ వేసేటప్పుడు జ్యూసర్లో మీకు మళ్ళీ నేను చూపిస్తాను అనమాట. ఇంతటితోటి ఈ వీడియో అయిపోయింది. మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.